ఇందులో పద్దె సంవత్సీ ముప్పై ఐదు సంవత్సరాల వరకు జిల్లా అధికార యంత్రాంగం అదేవిధంగా మీరందరూ ఆన్లైన్లో ఉద్యోగ అవకాశాలు అన్ని ఉన్నాయి మీరు ఆల్రెడీ తెచ్చుకున్నారు హెడ్ కానీ ఇందులో డేటా ఎంట్రీ ఆపరేటర్ దగ్గర నుంచి నిరుద్యోగులైన యువత ఎవరు కూడా ప్రత్యేక అభినందనలు తెలుసుకుంటున్నాను సో ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మన సభను అలంకృతి పెద్దలకు ఈ కార్యక్రమానికి చదువుతో పాటు ఈ ప్రైవేట్ సెక్టార్లో కనుక मंची पोजीशन मी योशिता वर सेलेक्टेड फॉर बेस्ट प्लस अगेन विद अ सैलरी ऑफ 16500 पर मंथ एंड ग्रॉस 20000 पर मंथ आई रिक्वेस्ट टी नागराज वर सेलेक्टेड फॉर आदित्य ऑर्गेनिक इको कांग्रेचुलेशंस उपेंद्र ही गॉट सेलेक्टेड फॉर शुभगृह इको प्रोजेक्ट सर रेवंत महाजन ई श्रावणी वर सेलेक्टेड फॉर केपीआर ప్రతి జాబ్ మేళాలో పది నుంచి పదిహేను కంపెనీలు మాత్రం పార్టిసిపేట్ అవుతాయి కానీ మన పాలూరు నియోజకవర్గంలో సుమారు అరవై ఐదు కంపెనీలు పాల్గొంటున్న పాల్గొనడం నిజంగా మన పాలేరు నియోజకవర్గం అదృష్టంగా భావించాలి దీనికంతటికి కారణం మన రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రి గారి ప్రత్యేక చొరవతో మనం ఈరోజు సుమారు అరవై ఐదు కంపెనీలు మన పాలైన నియోజకవర్గంలో ఇక్కడికి వచ్చేసి ఈ నియోజకవర్గంలో యువతీ యువకులు ఖాళీగా ఉండకూడదు ఏదో ఒకటి ఉద్యోగం సాధించేసుకొని తన కాలమి మీద నిలబడాలని ముందు కృత నిశ్చయంతో మన గౌరవ ముఖ్యం మనం గౌరవ మంత్రివర్యులు ఆదేశించడంతో ఈ కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడం జరిగింది సో ముందుగా నా రిక్వెస్ట్ ఏంటంటే ప్రతి యువతి యువకులకు ప్రభుత్వ ఉద్యోగం చేయాలని అందరికీ ఆతృత ఉంటుంది కానీ తప్పకుండా మీకు అందరికీ ప్రభుత్వ ఉద్యోగం రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాం సో ముందు రావాలి అంటే ముందుగా మనము అందరూ మనం టెన్త్ క్లాస్ చదువుకున్నారు ఇంటర్ చదువుకున్నారు డిగ్రీ చదివారు పీజీ చదివారు సో మనం నోటిఫికేషన్ రావాలి ప్రభుత్వ ఉద్యోగం రావాలి నోటిఫికేషన్ రావాలి దాంట్లో మనం ఉత్తీర్ణత కావాలి సో అప్పటి వరకు మనం ఖాళీగా ఉండకూడదు సో ఏ మనం ఎప్పుడు కూడా మన తల్లిదండ్రుల మీద ఆధారపడకుండా మన కాలంలో నిలబడాలంటే మనం ఏదో ఒకటి మన మన అర్హతను బట్టి ఈ ప్రైవేట్ కంపెనీలో ఉద్యోగం చేసుకుంటూ మనం ఫర్దర్ కాంపిటేటివ్ ఎగ్జామ్ ప్రిపేర్ అయితే తప్పకుండా మనం సక్సెస్ అవుతాము ఆ విధంగా మీరు కొనసాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీకు మంచి భవిష్యత్తు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి ఈ పా మరొక్కసారి ఈ ఏదైతే పాలేరు నియోజకవర్గంలో పాల్గొంటున్న కంపెనీ యాజమాన్య ప్రత్యేక అభినందన చెప్పుకుంటూ సెలవు చేసుకుంటున్నాను థ్యాంక్ యూ